నమస్తే, నేను మీ సతీష్. కేఏ పాల్కు ఆహ్వానం, జగన్ రాయబారం. వాస్తవానికి రాజకీయాల్లో ఉన్న ఏ వ్యక్తి అయినా కూడా తన రాజకీయం అనేటువంటిది ఏ విధంగా చేస్తారు అంటే, తమ పార్టీ నినాదం ఏమిటి, అలాగే ప్రజల మనసులు చూరగొనాలంటే ఏ రకంగా ఉండాలి, ప్రజల మెప్పు పొందాలన్నా, లేదు ప్రజలకి తాము ఏం చేయాలనుకున్నది వాళ్ళకి చేయడానికైనా, లేదు అంటే గనక ప్రజల ఆకాంక్షలు ఏమిటి, వీటి అనుగుణంగా ఏ వ్యక్తి తాలూకు రాజకీయమైనా కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళది ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే ఆయన రాజకీయం చేసేటువంటి విధానమే చాలా భిన్నంగా ఉంటుంది. ఆయనదంతా కూడా ఎవరికి అర్థం కానటువంటి మనస్తత్వంతో కూడినటువంటి వ్యవహారంగానే ఆయన రాజకీయం కనిపిస్తూ ఉంటుంది. డివైడ్ అండ్ రూల్ అని చెప్పి మనం చెప్తూ ఉంటాం, వింటూ ఉంటాం. అంటే విభజించు పాలించు అనేటువంటి ధోరణిలోనే జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి రాజకీయం అంతా కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. వాస్తవానికి ఆయన నోటి వెంట ఎప్పుడు మనం కొన్ని మాటలు వింటూ ఉంటాం. ఆయన ఎక్కడ ఏ బహిరంగ సభలకు వెళ్ళినా కూడా ఆ బహిరంగ సభల్లో ఆయన మాట్లాడేటప్పుడు ఆయన చెప్పేటువంటి మాటలు ఏమిటి? నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటాడు. కానీ అధికారంలో ఉన్న ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ఆ వర్గాలన్నిటిపైన కూడా దాడి చేసుకుంటూ వచ్చాడు. ముప్పేట దాడి చేయించినటువంటి పరిస్థితుల్ని మనం చూసాం. ఇంకో పక్కన తనని తాను హిందూ అని చెప్పుకుంటాడు, తాను హైందవ ధర్మ పరిరక్షకుణ్ణి అని చెప్పేసి అని చెప్తాడు. కానీ అదే సమయంలో ఇంకో వైపున చూస్తే నేను నాలుగు గోడల మధ్య బైబుల్ని చదువుతా అని చెప్తాడు. ఎవరు అడిగారు? ప్రజలకి కులంతో మతంతో సంబంధం లేదు, రాజకీయానికి కూడా కులంతో మతంతో సంబంధం లేదు. ప్రజలకి నువ్వు ఎంత మంచి చేయగలవు, ప్రజలు నిన్ను ఎంత నమ్మారు అన్న దాన్ని బట్టే నీ రాజకీయం కొనసాగుతుంది. దానికి ఈ రకంగా కులాలు మతాలు అని చెప్పి తీసుకొచ్చి ఆ విభజించి పాలించేటువంటి ధోరణి అనేటువంటిది కూడా రాజకీయాల్లో అత్యంత ప్రమాదకరం. దానివల్ల ప్రజలకి కానీ లేదా ఆ పార్టీకి కానీ ఆ పార్టీలో ఆయన్ని నమ్ముకుని ఉన్నటువంటి వాళ్ళకి కానీ ఎవరికి ఉపయోగం ఉండదు. అంతిమంగా అది పతనానికే దారి తీస్తుంది. తాను హిందువునని చెప్పుకుంటాడు, నాలుగు గోడల మధ్య బైబుల్ చదువుతా అని చెప్తాడు. అలాగే తన తండ్రి సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రతి ఏడాది నివాళులు అర్పించడానికి అని వెళ్తాడు కదా ఇడుపులపాయ అక్కడికి, ఆ వెళ్ళినప్పుడు అక్కడ బైబుల్ని ప్రబోధనలు చేపిస్తూ ఉంటాడు, అక్కడ ప్రార్థనలు చేపిస్తాడు. అరే ఇవన్నీ ఎందుకు, ఈ రకమైనటువంటి డ్రామాలన్నీ కూడా ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి హిందువులని ఒక ఓట్ బ్యాంక్గా చూస్తాడు, క్రిస్టియన్లని ఒక ఓట్ బ్యాంక్గా చూస్తాడు, ఎస్సీలని ఒక ఓట్ బ్యాంక్, ఎస్టీలని ఒక ఓట్ బ్యాంక్, మైనార్టీలని ఒక ఓట్ బ్యాంక్. ఈ ఓటు బ్యాంక్ రాజకీయం కోసం విభజించు పాలించు అనేటువంటి విధానాన్ని జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తూ ఉంటాడు. అందులో భాగంగానే కులాలుగా, మతాలుగా, వీళ్ళందరినీ వర్గాలుగా విభజిస్తాడు. గడిచిన ఐదేళ్లు కూడా మనం చూసాం కదా ఏ రకంగా ప్రాంతాలుగా కూడా విభజించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కుట్రలు. ఆ కుట్రపూరితమైనటువంటి రాజకీయాల వల్లే కదా జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఏమిటి, ఆయన వ్యక్తిత్వం ఏమిటి అనేటువంటిది ప్రజలకి తెలిసిపోయింది. అందుకే మొన్నటి ఎన్నికల్లో పదకొండు స్థానాలకి పతనం చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి ఈ రాజకీయాల్లో ఉన్నటువంటి నీచత్వాన్ని ప్రజలు కూడా గమనించారు, దాన్ని వాళ్ళు గుర్తించారు. కాబట్టే ఈ రకమైనటువంటి రాజకీయం సమాజానికి కూడా మంచిది కాదు, ఇలాంటి వ్యక్తులు కూడా సమాజానికి తగవారు కాదు, వీళ్ళు ఎంతో కీడు చేసేటువంటి వాళ్ళు, సమాజానికి కూడా అత్యంత హానికరమైనటువంటి వ్యక్తులు అనేటువంటి ఒక భావనకి కాదు, ఒక నిర్ణయానికి ప్రజలు వచ్చారు. అందుకే జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పదకొండు స్థానాలకి పతనం చేశారు. అరే ఇంత జరిగిన తర్వాత అయినా సరే జగన్మోహన్ రెడ్డికి తత్వం బోధపడిందా అంటే లేదు. ఇప్పటికీ ఇంకా అదే విధానాన్ని అవలంబిస్తూ దాని ద్వారా రాజకీయంగా నెగ్గుకు రావాలి, రాజకీయంగా లబ్ధి పొందాలి, పొందవచ్చు అనేటువంటి ఆ ఇంకా ఆ భావనలోనే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. అందులో భాగంగా ఇప్పుడు మరో కొత్త ఎత్తుగడకి, అంటే మరో కొత్త కుట్రకి తెరదీయబోతా ఉన్నాడట. అదేమిటి అంటే రెండు వేల పదకొండు ఆ టైంలో ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చే వరకు కూడా ఆయన ఈ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసుకుంటూ వచ్చాడు. అందులో భాగంగా ఆ స్వరూపానంద స్వామి ఆయన్ని పట్టుకుని ఋషికేశ్కి వెళ్ళి హిందువుగా మారిపోయాను అని చెప్పేసి అని, హిందుత్వం తీసుకున్నా అని చెప్పి ఆ ఫోటోలు వీడియోలు ఇవన్నీ ఆ సాక్షి ఛానల్లో, సాక్షి పత్రికలో వీటిలో పెద్ద ఎత్తున ప్రచారాలు చేయించుకున్నారు. వైసీపీ సోషల్ మీడియా కూడా దాన్ని పెద్ద ఎత్తున ప్రమోట్ చేసింది. ఇవి దేనికి అంటే అప్పటి వరకు ఆయన పైన ఒక ముద్ర ఉంది. ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి హిందూ కాదు, ఆయన క్రిస్టియన్ అనేటువంటి ఒక ముద్ర ఉంది. ఇప్పుడు ఆ ఓట్లన్నీ కూడా మన వైపు తిరగాలంటే నేను హిందుత్వం తీసుకున్నాను అని చెప్పి ప్రజల్ని గనక నమ్మించగలిగితే ఆ ఓటు బ్యాంకు మనదవుతుంది, వాళ్ళు ఓట్లు మనకు పడతాయి. అంటే అక్కడ కూడా ప్రజల్ని ఓటు బ్యాంక్గానే చూశాడు. ఇంకోవైపున అదే సమయంలో మరి మిగతా వర్గాలు, మిగతా కులాల వాళ్ళు దూరం అవ్వకూడదు కదా. అందులోనూ ప్రధానంగా చూస్తే వాళ్ళ కుటుంబం కుటుంబం అంతా కూడా ఆ క్రిస్టియానిటీలో ఉన్నారు కదా. ఆ క్రిస్టియన్ ఓట్లు ఇప్పుడు ఎక్కడ దూరం అయిపోతాయో అని చెప్పి రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చే వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ఎవరెవరిని వాడుకున్నాడు అందరికీ తెలిసిందే. షర్మిల గారిని వాడుకున్నాడు, విజయమ్మ గారిని వాడుకున్నాడు, షర్మిల గారి భర్త Brother Anil Kumar, బ్రదర్ అనిల్ ఆయన్ని వాడుకున్నాడు. వాళ్ళతోటి ఒకవైపున విజయమ్మ గారి చేతిలో బైబుల్ పట్టుకుని ఎక్కడ పడితే అక్కడ జగన్మోహన్ రెడ్డి వెంట ప్రచారాలకు తిరిగారు. ఆయన కోసం ఎక్కడ వెళ్ళమంటే అక్కడికి వెళ్ళి సభల్లో మాట్లాడారు. షర్మిల గారు ఆవిడ ఎప్పుడు తెలిసిందే, ఆవిడ కూడా క్రిస్టియానిటీని దాన్ని ఇది చేస్తూ ఉంటారు. ఇంకోవైపున ఆమె భర్త బ్రదర్ అనిల్ని చూస్తే మత ప్రబోధకుడు, ఆయన ప్రార్థనలు అవన్నీ కూడా చేస్తూ ఉంటాడు. వీళ్లతోటి సభలు పెట్టించి ఆ క్రిస్టియన్ ఓట్లు అనేటువంటి తనకి దూరం కాకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా వాళ్ళందరినీ వాడుకున్నాడు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఓకే, వివిధ కారణాల చేత ఏదైతే సుదీర్ఘంగా షర్మిల గారు చేసినటువంటి పాదయాత్రతోటి ప్రజల్లో ఆవిడకు ఒక క్రేజ్ వచ్చింది. ఇప్పటికీ ఆవిడ ఈయన అధికారంలోకి వచ్చేసాడు కదా, ఇప్పుడు ఆవిడ వచ్చి ఆవిడకి ఏదైనా ఒక పదవి ఇచ్చో ఇంకోటో చేస్తే ఆవిడెక్కడ మరొక పవర్ సెంటర్ అవుతారో అనేటువంటి ఒక భావనకు వచ్చి ఆయనకు అదొక ఇన్సెక్యూరిటీ, ఇన్సెక్యూర్డ్ భావనతోటి షర్మిల గారిని తరిమేశాడు. ఇక తల్లి విజయమ్మ గౌరవ అధ్యక్షురాలుగా పార్టీలో ఉన్నారు. ఎక్కడ ఆవిడ ఇంకొక అధికార కేంద్రం అవుతారు అని చెప్పేసని ఆవిడ్ని కూడా రాజీనామా చేయించి ఆవిడ్ని తరిమేశారు. ఇక తల్లి చెల్లె పోయిన తర్వాత చెల్లి భర్త ఎందుకుంటాడు ఈయన దగ్గర? ఉండడు కదా. వాళ్ళతోటి అవసరం ఉన్నంత కాలం ఆ క్రిస్టియన్ ఓట్లు కావాలి అని చెప్పేసి వాళ్ళందరినీ దగ్గర పెట్టుకున్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ కూడా తరిమేశాడు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చే సమయానికి మరి ఎలా మళ్ళీ ఇంకోవైపున క్రిస్టియన్ ఓట్లు పోకూడదు, ఇటువైపున హిందువుల ఓట్లు పోకూడదు. అందుకని చెప్పి క్రిస్టియన్ ఓట్ల కోసం అని ఏం చేశాడు ఆ మేనత్త విమలారెడ్డి, ఆవిడ క్రిస్టియానిటీలో ఉన్నారు. వీళ్ళు పేర్లకి ఆఖరణ రెడ్డి అని ఉంటుంది కానీ చేతిలో బైబుల్ పట్టుకుని ఆ క్రిస్టియానిటీలోనే ఉన్నామని చెప్పుకుంటా ఉంటారు. అయితే ఆవిడతోటి ప్రచారాలు చేయించారు. కొన్ని చోట్ల అయితే గనక మనం చూసే ఎన్నికలకు ముందు వీడియోలు కూడా వచ్చినాయి. ఆవిడ కాకినాడ అట్లాగా ఆ ప్రాంతాలకు వెళ్ళి అక్కడ క్రిస్టియన్స్ ఎక్కువ ఎక్కడుంటారు అలాంటి చోట్లకి వెళ్ళి అక్కడ వాళ్ళందరినీ కూడా ఒక చోటకి సమీకరించి ఐదు వందలు వెయ్యి రూపాయలు పంచిపెట్టారు. దానికి కూడా వాళ్ళకి ట్యాక్స్ వేసి ఈ పాస్టర్లందరినీ కూడా ఒక దగ్గరకు చేర్చి వాళ్ళతోటి మీటింగులు పెట్టించారు. ఆ పాస్టర్లతోటి ఏమిటి అంటే, ఇదిగో క్రిస్టియన్ ఓట్లన్నీ కూడా గంపగుత్తాక జగన్మోహన్ రెడ్డికే పడేలాగా మీరందరూ చర్చిల్లో ఈ రకంగా వాళ్ళందరినీ మౌల్డ్ చేయండి, వాళ్ళందరినీ ఇచ్చేయండి, రేపు మీ అధికారంలోకి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మీకు అది చేస్తాడు ఇది చేస్తాడు అని చెప్పేసి అని వాళ్ళందరినీ నమ్మబలికి వాళ్ళందరితోటి కూడా ఓట్లు వేయించుకోవాలని చెప్పి చూశారు. కానీ ఇప్పుడు ఒక ఉదాహరణకి ఒక నియోజకవర్గంలో కేవలం ఒక క్రిస్టియన్లో ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు, ఒక కులానికి చెందినటువంటి వాళ్ళు ఉండరు కదా. అన్ని కులాలు అన్ని మతాలు సమ్మేళనంగా అందరూ కలిపే ఉంటారు కదా. అది ఆలోచన లేదు. అరే కులాల వారీగా మత ఏదైతే మతాల వారీగా ఈ రకంగా సామాజిక వర్గాల పరంగా విభజించడం ద్వారా ప్రజల మనసులు చూరగొనలేం, ప్రజల అభిమానాన్ని గెలుచుకోలేం. మనం ప్రజలని ఆకర్షించాలన్నా, వాళ్ళని ఆకట్టుకోవాలన్నా, వాళ్ళ దగ్గర విశ్వాసాన్ని మనం పెంచుకోవాలన్నా కూడా వాళ్ళకి ఏం చేశాం, ఏం చేస్తాం, ఏం చెయ్యగలం అనేటువంటిది మనం చేపట్టేటువంటి చర్యల ద్వారా నిరూపించుకోవాలి. అప్పుడు వాళ్ళు మనల్ని విశ్వసించి మనకి ఓట్లేస్తారు. కానీ అలా కాకుండా కులాల్ని ఈ రకంగా ఇగో ఈ కులం వాళ్ళందరూ కూడా మనకు గంపగుత్తగా ఓట్లు వేసేందుకు పాస్టర్లతోటి మీటింగ్ పెట్టి ఇదిగో మేము క్రిస్టియానిటీలో ఉన్న వాళ్ళం మేమే చెప్తున్నాం కదా అని చెప్పేసి అని ఆ రకమైనటువంటి ప్రచారాలు. ఇంకోవైపునేమో తనకి తాను హిందువునని చెప్పుకుని ఈ రకంగా హిందువులందరూ ఓటు బ్యాంక్గా చూస్తూ వాళ్ళు ఓట్లు మనకు పడాలి అని చెప్పి ఈ క్యాల్కులేటెడ్ రాజకీయాలు చేయడం జగన్మోహన్ రెడ్డి నైజం. ఆ క్యాల్కులేటెడ్ రాజకీయాలు చేస్తూనే పెద్ద ఎత్తున దెబ్బతిన్నాడు. ఎందుకంటే ప్రజలకు కూడా ఇవన్నీ అర్థమైపోయినాయి. జగన్మోహన్ రెడ్డి కుట్రపూరితమైనటువంటి ఆ మనస్తత్వం ఎంత కుటిల మనస్తత్వమో, ఏ రకంగా వాడుకుంటాడు, ఏ రకమైనటువంటి నియంతృత్వ పోకళ్లతోటి జగన్మోహన్ రెడ్డి ఉంటాడు అనేటువంటిది ప్రజలకి అర్థమైంది. అందుకే నూట యాభై ఒక్క స్థానాలతోటి అందలమెక్కించినటువంటి ప్రజలు పదకొండు స్థానాలకి పతనం చేసి పాతాళంలోకి తొక్కేశారు జగన్మోహన్ రెడ్డిని. అయితే అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డిలో ఏమైనా మార్పు వచ్చిందంటే లేదు. ఇప్పటికీ అదే తీరును అవలంబిస్తూ మళ్ళీ రేపు ఎన్నికలు వచ్చే సమయానికి మళ్ళీ క్రిస్టియన్ ఓట్లు అనేటువంటిది. ఎందుకంటే ఈ మధ్యకాలం మనం చూస్తూ ఉన్నాం, అటు టీటీడీ వివాదాలు కావచ్చు, లేదంటే అక్కడ అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అపచారాలు, మరి ఇవన్నీ కూడా ఒకవైపున చూస్తూ ఉన్న క్రమంలో ఆ పార్టీ నాయకులంతా కూడా జగన్మోహన్ రెడ్డి హిందువే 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 అని చెప్పేసి అని ఒకటికి పదిసార్లు వాళ్ళు ప్రచారాలు చేయటం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం బొట్లు పెట్టుకుని తిరుగుతూ ఉన్నాడు. ఇవన్నీ వీటన్నిటితోటి ఆయనలో ఒక భయం మొదలైంది. ఏమిటయ్యా ఆ భయం అని అంటే, అరే మనం ఇట్లా తిరుగుతూ ఉన్నాం, ఇలాంటి ప్రచారాలు చేయించుకుంటా ఉన్నాం కదా, మరి రేపు ఆ క్రిస్టియన్ ఓట్లన్నీ కూడా మనకి దూరం అయిపోతాయా, ఇప్పుడు అవి దూరం కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేటువంటి ఆలోచనకు వచ్చాడు. ఇంకా అదే సమయంలో చూస్తే ఆ ఓట్లన్నీ కూడా మనకి దూరం కాకుండా ఉండేందుకు చర్యలు చేపడదామా అంటే ఒకవైపున జగన్మోహన్ రెడ్డి అసలు అనేకమైనటువంటి అంశాలలో తలమునకలైపోయి ఉన్నాడు. ఎక్కడికక్కడ ఆయనకి ఏం చేయాలి అనేటువంటిది పాలుపోనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతా ఉన్నాయి. ఎందుకంటే ఒకవైపున చూస్తేనేమో రాజకీయంగా దెబ్బ మీద దెబ్బలు తగులుతూనే ఉన్నాయి, ఇంకో వైపున చూస్తే గతంలో ఎప్పుడో తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేసినటువంటి అవినీతి అక్రమాస్తుల కేసుల దగ్గర నుంచి మొదలుకుని ఇప్పుడు మద్యం కుంభకోణం కేసు, అలాగే ఇంకే ఏ కేసులు వచ్చి పడతాయి అనేటువంటిది ఈ రకంగా మొత్తం కేసులన్నీ కూడా ఇంకో వైపున మెడకి ఉచ్చులా బిగుస్తా ఉన్నాయి. ఇంకోవైపున ఏదైతే గనక సొంత పార్టీలో ఉన్నటువంటి నాయకులు పార్టీ చేజారి వెళ్ళిపోయేటువంటి ఆ పరిస్థితులు, పార్టీని కాపాడుకోవాలా, కేసుల నుంచి తప్పించుకోవాలా, లేదంటే గనక రాజకీయంగా అటు ప్రత్యర్థుల్ని ఎదుర్కోవాలా, ఏం చేయాలో పాలుపోని పరిస్థితులు, ఇవన్నీ కూడా ఒక ముప్పేట దాడిలాగా జగన్మోహన్ రెడ్డికి పరిణమించినటువంటి పరిస్థితులు. మరి ఈ క్రమంలో కొత్తగా ఇప్పుడు ఓటు బ్యాంక్ దూరం కాకుండా ఏ రకమైనటువంటి చర్యలు చేపట్టాలి, దానికి ఎలాంటి ప్రణాళికలు రచించాలి, ఏ రకమైనటువంటి వ్యూహాలతోటి ముందుకు వెళ్ళాలి, ఇవన్నీ ఆలోచించేటువంటి సమయం కూడా జగన్మోహన్ రెడ్డికి దొరకట్లేదు. అందుకని చెప్పి మనం చూసాం, పంతొమ్మిది వరకు షర్మిల గారిని, ఆమె భర్తని, విజయమ్మ గారిని వాడుకున్నాడు, ఆ తర్వాత వదిలేశాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చూస్తే విమలారెడ్డి గారు మేనత్తని వాడుకున్నాడు, అది పెద్ద వర్కౌట్ కాలేదు. అందుకని చెప్పి ఇప్పుడు కేఏ పాల్ని రంగంలోకి దించాలి అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చాడంట. KA Paul సహజంగానే తెలుసు, ఆయన కూడా మత ప్రబోధకుడు, ఆయన ప్రచారాలు ఏదైతే ఒక ప్రవక్త, మరి ఏ రకంగా ఆయన సభలు సమావేశాలు నిర్వహిస్తూ ఉంటాడు, ఆయనకి ఆ పాపులారిటీ వచ్చింది కూడా ఆ ప్రబోధనలు, ఆ వాటి ఆ ప్రార్థనలు ఇవన్నీ చేయడం వల్లే కదా. అందుకని చెప్పి ఇప్పుడు కేఏ పాల్ని గనక రాష్ట్రానికి తీసుకొస్తే, ఎందుకంటే పొలిటికల్గా మొన్న ఆయన కూడా ఏది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో పోటీ చేశాడు. ఆయనే నేరుగా విశాఖపట్నం లోక్సభ స్థానానికి ఆయన పోటీ చేశాడు. ఏడు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది ఓట్లు ఎన్నో వచ్చినాయి ఆయనకి. ఇప్పుడు చూస్తే ఆయన జూబ్లీ హిల్స్లో అక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఆయన చనిపోతే ఆ స్థానానికి ఉప ఎన్నిక వస్తే ఇప్పుడు KA Paul అక్కడ కంటెస్ట్ చేయబోతా ఉన్నాడు. పొలిటికల్గా కూడా ప్రజాశాంతి పార్టీ అని చెప్పి ఒకటి పెట్టుకున్నాడు. ఆయన నిత్యం చూస్తే మరి గత కొంతకాలంగా చూస్తే కొంత జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా, అంటే ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళపైన విమర్శలు చేస్తూ ఉండడం అది కొంత సహజంగా ఉంటుంది. కానీ ఈయన ధోరణి మాత్రం కొంత వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి అనుగుణంగా వాళ్ళకి దగ్గరగా ఉంటుంది. అందులో భాగంగానే కొన్ని కేసులు సుప్రీంకోర్టులో పిటిషన్లు వేయటం, హైకోర్టులో పిటిషన్లు వేయటం, ఇలా అన్నీ చేస్తూ ఎప్పుడు ఏదో విధంగా ఆయన చర్చల్లో ఉండాలి అని చెప్పి ఆరాటపడేటువంటి వ్యక్తి. కొంత అంతేకాకుండా KA Paul అంటే కూడా అందరికీ తెలిసిందే, ఆయన్ని ఒక పొలిటీషియన్గా, ఒక సీరియస్ పొలిటీషియన్గానో లేదంటే ఇంతకుముందు ప్రవక్తగా, ప్రబోధకుడుగా, మత ప్రబోధకుడుగా ఒక పేరు ఉండేదేమో కానీ గత ఒకటి ఒకటిన్నర దశాబ్దం నుంచి చూసుకుంటే KA Paul అనేటువంటి వ్యక్తి కూడా చాలా పల్చనైపోయాడు, చులకనైపోయాడు. ప్రజల్లో కూడా ఆయన అదేంటి ఒక కమీడియన్ అంటారు కదా, ఆ స్థాయికి దిగజారిపోయినటువంటి పరిస్థితి. అయితే అలాంటి వ్యక్తిని తెచ్చి ఆంధ్రప్రదేశ్లో ఈయన కేసులు గీసులు అరెస్టులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈయన ఒకవేళ అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళినా, లేదు ఈ లోపల మిగతా కార్యక్రమాల్లో తలమునకలైపోయి ఈ పార్టీని కాపాడుకోవడం, ప్రత్యర్థుల్ని ఎదుర్కోవడం, పోలీస్ కేసులు ఎదుర్కోవడం, ఇలాంటి వాటన్నిటిలో ఆయన బిజీగా ఉంటున్నటువంటి క్రమంలో ఈ క్రిస్టియన్ ఓటు బ్యాంకు పోకుండా ఉండేందుకు కేఏ పాల్ని ఇప్పటి నుంచే కొన్ని కార్యక్రమాలు తీసుకుని ఆ కార్యక్రమాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక వీళ్ళందరూ ఏది క్రిస్టియన్స్ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపే ఉండాలి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మనందరికీ కూడా చాలా మేలు చేసినటువంటి వ్యక్తి, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మేలు చేసేటువంటి వ్యక్తి అని చెప్పేసి అని వాళ్ళల్లో ఒక విశ్వాసాన్ని కల్పించేలాగా, లేదంటే వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి వైపు డైవర్ట్ చేసే విధంగా, టర్న్ చేసే విధంగా కొన్ని కార్యక్రమాలు తీసుకోవటం, ప్రచారాలు చేయటం, ఎక్కడికక్కడ ప్రార్థనలకు వెళ్ళటం, ఈ మత ప్రబోధనలు ఉంటాయి కదా, ఇలాంటివన్నీ కూడా పెడుతూ ఈ కార్యక్రమాల ద్వారా ఆ క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ అంతా కూడా వైసీపీని, జగన్మోహన్ రెడ్డిని వీడి వెళ్లకుండా ఉండేలా చూసుకోవాలి అంటూ ఆ బాధ్యతలు కేఏ పాల్కి అప్పగించాలి. అది అప్పగించడంతో పాటుగా ఆయనకి ఇచ్చేటువంటి అష్యూరెన్స్ కూడా ఏమిటి అంటే, రేపు మళ్ళీ నేను అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏకంగా KA Paul గారిని రాజ్యసభకే పంపుతా అని చెప్పేసి అని ఆయన ఒక ఆఫర్ని కూడా ఆయన దగ్గర పెట్టాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చాడట. ఓవైపున KA Paul ఏమో ఆయనకు ఆయన ముఖ్యమంత్రిని కావాలని చెప్పేసి అని అనుకున్నాడు, ఇంకో పక్కన ఇప్పుడేమో ఎమ్మెల్యే కావాలని చూస్తా ఉన్నాడు. అలాంటి వ్యక్తిని తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభకు పంపిస్తారట, ఆ నిర్ణయం తీసుకున్నారట. ఇదే అంశాన్ని మరి ఆయనకి తెలియజేయాలి కదా, ఆయనతోటి చర్చించాలి, ఆయనతోటి భేటీ అవ్వాలి కదా. అందుకని చెప్పి ఒక ఆహ్వానం రూపంలో జగన్మోహన్ రెడ్డితో భేటీ అవ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు అని చెప్పి ఆ ఆహ్వానాన్ని ఓ రాయబారి ద్వారా పంపించాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి. మరి ఆ రాయబారి ఎవరయ్యా అంటే మరి ఇంకెవరో కాదు, Kodali nani గారు. ప్రస్తుతానికి ఆయన గుడివాడలో ఉండట్లేదు కదా, హైదరాబాద్లోనే ఉంటా ఉన్నాడు. మొన్న మధ్య ఏదో గుండె ఆపరేషన్ అన్నారు, బెల్ట్ పెట్టుకున్నాడు, తిరిగాడు, పోలీస్ స్టేషన్లకు వెళ్ళి సంతకాలు చేసి వచ్చాడు, అన్నీ అయినా అన్నీ చూసాం. ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉండట్లేదు, ఆయన ప్రస్తుతం తెలంగాణ హైదరాబాద్లోనే ఉంటా ఉన్నాడు. ఆ Kodali nani గారికి ఈ విషయాన్ని చెప్పి వెళ్ళి కేఏ పాల్కి నా ఆహ్వానాన్ని, నా రాయబారిగా నువ్వు వెళ్ళి నేను ఆహ్వానించాను అని చెప్పి ఆయన్ని నాతో భేటీ అవ్వడానికి, నాతో సమావేశం అవ్వడానికి రమ్మని చెప్పి చెప్పు అంటే ఆయన కూడా ఒక ఇంత ఆశ్చర్యపోయాడట. ఆశ్చర్యపోయి జగన్మోహన్ రెడ్డి గారితో అదేమిటండి KA Paul అంటే ఆయన్ని ఒక కమీడియన్లా చూస్తూ ఉన్నారు, అలాంటి వ్యక్తిని మనం వాడుకోవడం ఏంటి, అతన్ని మన కోసం పనిచేయమనడం ఏంటి, ఇదే జరిగితే రేపు ప్రజల్లో మనం ఇంకా అబాసు పాలైపోతాం, ఇంకా నవ్వుల పాలైపోతాం అని చెప్తే నా లెక్కలు నాకున్నాయి, నేను ఎప్పుడు ఏం చేయాలో నాకు తెలుసు, ఓ పార్టీని ఇంతకాలంగా నడుపుతూ వచ్చిన వాడిని, ముఖ్యమంత్రిని అయిన వాడిని, నా ఫేస్ చూసి నా ఫేస్ వాల్యూ తోటి మీ అందరినీ కూడా ప్రజలు గెలిపించారు, మిమ్మల్ని చూసి కాదు, కాబట్టి సైలెంట్గా నేను చెప్పింది మాత్రమే చెయ్యి అంటూ Kodali nani పైన కూడా ఒక ఇంత అసహనాన్ని వ్యక్తం చేశాడట జగన్మోహన్ రెడ్డి. ఇదే అంశాన్ని Kodali nani వచ్చి ఆయన అనుచరుల దగ్గర, ఏట్రా నేనేమో గుడివాడలో నాలుగు సార్లు మూడు సార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యేగా అక్కడ నాకు ఎదురులేదు అనేటువంటి పరిస్థితులు, అందులోనూ ఏపీ రాజకీయాల్లో నాకు ఒక ఫేస్ వాల్యూ ఉంది, నాకు ఒక ఇది ఉంది, అలాంటిది నన్ను వెళ్ళి కేఏ పాల్ని ఆహ్వానం పలికేడు జగన్మోహన్ రెడ్డి రండి అని చెప్పి నన్ను ఆహ్వానించమని చెప్తాడేంటి? ఏం చేయాలి ఇది? చెప్పడానికి వెళ్తే ఓ బాధ, వెళ్ళకపోతే ఓ బాధ. ఇది అయినా నా పరిస్థితి ఇంత దిక్కుమాలిన పరిస్థితిగా తయారైంది ఏంటి అని చెప్పి Kodali nani ఆయన అనుచరుల దగ్గర తలబాదుకుంటా ఉన్నాడట. మొత్తం మీద అయితే జగన్మోహన్ రెడ్డి ఆఖరికి ఎక్కడ మొదలైనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రస్థానం ఒక ఎంపీగా మొదలై ఆ తర్వాత ఎమ్మెల్యే అయి తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అయి మళ్ళీ ఇప్పుడు ఒక పార్టీ అధ్యక్షుడిగా ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ఆఖరికి అంటే రాజకీయాల్లో ఇంత పతనమైపోతూ ఇంత పేలవమైనటువంటి నిర్ణయాలతోటి ఇంత చులకనైపోతున్న ఒక జోకర్గా, అంటే పొలిటికల్ జోకర్గా మారినటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి మాత్రం చరిత్రలో ఖచ్చితంగా నిలిచిపోతాడు. ఈ రోజున KA Paul లాంటి వ్యక్తుల్ని ఆ వాళ్ళతో పొత్తులు పెట్టుకోవడమో లేదంటే అలాంటి వాళ్ళని తన రాజకీయాలకి వాడుకోవటం అనేటువంటి ఆలోచనకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి అంటేనే ఏ స్థాయికి దిగజారిపోయాడు అనేటువంటి దానికి ఇది అద్దం పట్టేటువంటి అంశం అని చెప్పి రాజకీయ పరిశీలకులు కూడా అభిప్రాయపడతా ఉన్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.